రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం పరిశుద్ధుడ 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 ప్రేమ గల తండ్రి గొప్ప దేవుడ కనికరము గల దేవ కృపగల దేవా నీకు వందనాలు వేలాది స్తోత్రములు ప్రభావ పగటి కాల సమయమంతా నిరెక్కల చోటున భద్రపరిచే వందని బట్టినిస్తూ ఉత్తరములు చెల్లిస్తూ ఉన్నాం దయగల దేవా అనిస్తూ ఉత్తరములు కృపగల దేవాని స్తోత్రములు తండ్రి ప్రగటి స్వామి అంతటిలో తండ్రి దేవాతడి ప్రవహిస్తే తండ్రి ప్రతి పనిలో సహాయం చేసే ప్రభు వ్యాపారాలు చేసేవారు ఉద్యోగాలు ప్రభువ ఆయా పనులు చేసిన ప్రతి ఒక్కరికి తండ్రి వారికి కావలసిన జ్ఞానమిచ్చి ప్రభువ వారి పనులు వివేకమును అనుగ్రహించి దేవాతడిని పరిశుద్ధులని కృప చూపించే అందుని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి ప్రగటి కాలస్వామి మంతటిలో తండ్రి దేవా మా వాహనాలకు భద్రతనిచ్చి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించావు అందును బట్టి నీ స్తోత్రంలో తండ్రి ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదల నీ కృప మా పైన ఉంచినందుకు నీ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ఈ రాత్రికాల సమయం అంతటిలో ప్రభువ దేవా తండ్రి పరిషత్తులని రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా అడుగుతూ ఉన్నాం మా కుటుంబ సభ్యులు మా స్నేహితులు మా బంధువులను ప్రభువ నీ రెక్కల నీడ నుంచి మనం అడుగుతూ ఉన్నాం ప్రభా ఎటువంటి కీడు సమీపించకుండా ఎటువంటి ఆపద సమీపించకుండా ప్రభువ నీ కృపలో ఉంచు కూర్చుమని అడుగుతూ ఉన్న మీ సయాన్ని స్తోత్రములు కృపమేడా స్తోత్రములు కనికర సంపన్నుడాన్ని స్తోత్రములు తండ్రి దేవాతని ఎటువంటి కీడు సంభవించకుండా మీరే సహాయం చేయండి ప్రభావ ఎటువంటి చెడు వార్తను వినకుండా ఉండడానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్న మీ వందనాలు కృపమైడానికి వందనాలు ప్రభా ఈ రాత్రికాల సమయం అంతటిలో ప్రభవ మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్న అలసిపోయిన మా శరీరాలు అనేక ఆలోచనలతో నలిగిపోయిన మా హృదయాన్ని దేవాతని దేవాతన్ని విశ్రాంతిని దయచేయమని అడుగుతూ ఉన్నాం ఏ సయాన్నిస్తూ స్తోత్రములు కృపగల దేవాన్ని ఇస్తూ తండ్రి దేవ ఈ రాత్రికాల సమయం రేఖకల నిరెక్కల భద్రపరిచి మనం అడుగుతూ ఉన్న పరిశుద్ర ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో బిడల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు శారీరక సమస్యల చేత బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ ఇదిగో తండ్రి పరిశుద్ర వారికి ఉన్నటువంటి శరీర బలహీనతలను బట్టి తన్ని ప్రభా దేవా నెమ్మది లేకుండా ఉంటుంటుండగా దేవాతన్ని పరిశుద్ర వర్ణక్తి సరే జ్ఞాపకం చేసుకో మన అడుగుతావు నన్న ప్రభువ వైద్యులకు పరమ వైద్యుడు తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి అట్టి సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలందరినీ నీ గాయపడిన హస్తముతో ముట్టమని అడుగుతా ఉన్నాను నీ రక్తములో శుద్ధీకరించమని అడుగుతా ఉన్నాను ప్రతి విధమైన డిసీజ్ నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాను ఏసయాన్ని స్తోత్రములు ప్రభు వారికి ఉన్నటువంటి శారీరక సమస్యలను బట్టి ప్రభువ ఇదిగో పోతుంది అనారోగ్యమును బట్టి వారు దేవాతని పరిశుద్ధాలు కంగారు పడుతుంటుండగా ప్రభువ దేవాతని ప్రభు వారిని ఆదరించి అడుగుతా ఉన్నాను వారిపైన దేవాన్ని కృప చూపించమని అడుగుతా ఉన్నాను విశ్వాసముతో ని సన్నిధిలో ప్రార్థించి స్వస్థత పొందుకునే కృపను అందరికీ దయచేయమని ఏసు నామములు ప్రార్థన అడిగి వేడుకుని చునాము పరమ తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్